ఆరోగ్యం అంటే నాచురల్ ఫుడ్ నేచర్ మంత్ర ఇంటికి తెచ్చుకోండి తర్వాత ఇన్ జనరల్గా సార్ రామారారు నాగేశ్వరారు కృష్ణ గారు ఇదంతా ఇది ఇలా జరిగితే మీరు ఒక సక్సెస్ఫుల్ పర్సన్ నటుడుగానా నిర్మాతగానా లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ రియల్టర్ గానా లేకపోతే రాజకీయాలు కాస్త పక్కన పెడదాం సార్ ఇందులో మీరు యు ఆర్ ఎ వెరీ వెరీ హైలీ సక్సెస్ఫుల్ పర్సన్ సార్ అంటే ఫెయిల్యూర్స్ని దగ్గరికి రానివ్వని ఒక విజయవంతమైన వ్యక్తి మీరు మీ అంత ఒక విజయవంతమైన వ్యక్తి అంటే మీ తాలూకా క్రమశిక్షణ అనండి పట్టుదల దీక్ష ఏవైనా అనండి దాన్ని బట్ యు ఆర్ ఏ సక్సెస్ఫుల్ మ్యాన్ టిల్ దిస్ మినిట్ కట్టి బట్ సినిమా ఇండస్ట్రీలో మీరు వెళ్ళిన తర్వాత ఎంతమందో మీ కళ్ళెదిరి ఎదురుగుండా ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు సార్ అంటే ఒక హరినాథ్ రాజు గారు కానీ రాజు కొంత స్వయంకర అపరాధాలు అంటారే అంటే ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఎలా ఉండాలి అనేది కొంతమందిని చూసి నేర్చుకున్నాం ఎలా ఉండకూడదు అనేది కూడా కొంతమందిని చూసి నేర్చుకున్నాం అందుకని మీరు చూడండి వాళ్ళ తర్వాత వచ్చిన హీరోలు ఎవడో కూడా ఆ ఇదిలో ఎవడో జటగొట్టుకోవాలి ఎవడకాడ ఎలా చే సక్సెస్ఫుల్ అవ్వాలి ఎలా సక్సెస్ తెచ్చుకోవాలి ఆ వచ్చిన డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఏం చేయాలి అనేది అందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు ఎవ్వరు పలానా వాడు చేతుల మూలంగా ఇటు పాటు చేసుకున్నాడు అని ఒక్కడి నుంచి ఎవరు లేడు ఆ హరినాథ్ గారు రాజ్బాబు తర్వాత ఇంకెవరు లేరు వాళ్ళు వాళ్ళతో మీరు కలిసి ఏమైనా వర్క్ చేశారా సార్ హర్నాథ్ గారితో చేయలేదు రాజ్బాబుతో చాలా సినిమాలు చేశారు బట్ రాజ్బాబు కూడా అంత హైలీ సక్సెస్ఫుల్ పర్సన్ కారణం ఏంటి సార్ ఆయన అంటే సొంత సినిమాలు తీయటం మొదలు పెట్టి కలిసి సొంత సినిమా అనేటప్పుడు హీరో క్యారెక్టర్స్ కూడా ఆయన మరి ఆ దానికి తగ్గట్టు సినిమాలో కొన్ని సక్సెస్ అయ్యాడు దాన్ని ఎవరికి వారు ఏమైనా బాగా సక్సెస్ అయింది వంద రోజులు కూడా ఆడింది అది దాంట్లో వేసాను అవును మీరున్నారు అదే ఇప్పుడు చలంగ్ గారు కూడా కొన్నాళ్ళు సక్సెస్ కూడా హీరోగా అవునండి ఆ పద్మనాభం గారు డైలాగులు రాబారావుగా రామారావు లాగా చెప్తారు నేను అట్లాంటి క్యారెక్టర్ చేస్తారంటే అట్లా వాళ్ళు ఏ క్యారెక్టర్లు చేస్తున్నారో ఆ క్యారెక్టర్ ఇప్పుడు కాంతారావు గారు కూడా ఫర్ దట్ మ్యాటర్ ఆయన కూడా ఆయన కాంతారావు గారు అన్ని సినిమాలు హీరో చేసి కూడా ప్రొడ్యూసర్ గా తీసి దెబ్బతిని ఆయన లాస్ట్ లో వచ్చినప్పుడు డబ్బులు లేకుండా ఎవరు రజనీకాంత్ డబ్బులు పంపిణా సినిమా సక్సెస్ అవుద్దా లేదా అనేది మన చేతుల్లో లేదండి కాబట్టి ఏంటంటే మన కెపాసిటీ ఏంటి మనం ఎంతవరకు ఖర్చు పెట్టవచ్చు ఎంతవరకు దీని మీద రిస్క్ చేయొచ్చు అనేది చూసుకునేవాళ్ళం ఆ నాకు మా బ్రదర్ కిషోర్ ఆడిటింగ్లో బాగా ఎక్స్పర్ట్ బ్రహ్మాండ కంపెనీలో చదువుకున్నాడు అందుకని ఎప్పటికప్పుడు ఇది ఈ నాలుగు జిల్లాలు బేరాలు వచ్చి ఎంఏ చేద్దాం అనేవాడు ఎందుకు సినిమా చాలా బాగా వచ్చింది ఏం అక్కర్లేదు అనేవాడు నేను ముందు మనం సేఫ్ అవ్వాలి అనేవాడు ఆ సేఫ్ అవడానికి ఏమేమి కావాలో ఏమి చేసేవాడు తర్వాత సినిమా మనం అనుకున్నది సక్సెస్ అవుతా లేదనేది అందుకని ముందు సేఫ్ అయిపోవాలి అనేది తమ్ముడికి ఉండేది అయితే మీ సక్సెస్ లో ఎక్కువ భాగం కిషోర్ గారికి ప్రొడక్షన్ సైడ్ గా ఎక్కడ ఒక రూపాయి వేస్ట్ అనేది లేకుండా చేసేవాడు ప్రొడక్షన్ తర్వాత అసలు స్క్రిప్ట్ నిర్వహణ అని చెప్పి పెట్టాం అతని పేరు మొత్తం స్క్రిప్ట్ రెడీ చేసి చూసుకునేవాడు చేసిన తర్వాత డైరెక్టర్ని అడిగేవాడు సబ్జెక్ట్ సెలెక్షన్ అవన్నీ నేను కూర్చునేవాడిని సబ్జెక్ట్ సెలక్షన్ అయిపోయిన తర్వాత గణేష్ పత్రాలు రైటర్స్ రాయటం అన్నీ అయిపోయాయి డైరెక్టర్ ఒక్కటే అడిగేవాడు ప్రతి క్యారెక్టర్ ఎన్ని క్యారెక్టర్లు ఉన్నాయో రాయండి ఓహో క్యారెక్టర్ మూడు పేర్లు రాయండి ఆర్టిస్ట్ ఆర్టిస్టు ఫస్ట్ ప్రిఫరెన్స్ సెకండ్ ప్రిఫరెన్స్ థర్డ్ ప్రిఫరెన్స్ చాయిస్ నేను ఫస్ట్ ప్రిఫరెన్సే ట్రై చేస్తాను ఫస్ట్ కుదరపోతే సెకండ్ సెకండ్ థర్డ్ బట్ మీ మా లెక్క ప్రకారం మేము వెళ్తాం జ్ అ బిజినెస్ మ్యాన్గా కూడా దృష్టిలో పెట్టుకొని ఇంత ఇమ్యూనిటేషన్ ఈ క్యారెక్టర్కి అనవసరం అని అనుకుంటే వేరే క్యారెక్టర్కి వెళ్ళిపోతాం అట్లా లెక్కలు అలా లెక్కలు వేసుకొని చేసాం అందుకని ఏ సినిమా బడ్జెట్ ఎంతో వేసుకున్నది ఆ బడ్జెట్ రూపాయికి తక్కువ లేకుంటే ఫైవ్ పర్సెంట్ కూడా అటు ఇటు అయ్యేది కాదు ఆ బడ్జెట్ ప్రకారం బడ్జెట్లో అయిపోయేది ఇది ఈ సినిమా మొదలుపెట్టిన తర్వాత వంద రోజు సినిమా రిలీజ్ చేద్దాం అని అనుకుంటే వంద రోజు చేసాం పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ఈ అన్నిటికీ అందుకే అందుకు కొంచెం కిషోర్ గారికి చెడ్డ పేరు ఉంది సార్ ఇండస్ట్రీలో అదే మార్కెట్ అండి అంటే అంటే ఏదంటారా పాపాల మారుడు అంటుంది చూడ నా దగ్గరికి వచ్చి ఎవరో డేట్లు అడిగేవారు అలాగే నేను తప్పకుండా చేస్తా ఉండి బ్రదర్ ఉండే కదా కిషోర్తో వాడు ఆయన దగ్గరికి వెళ్ళగానే కుదరదండి ఇప్పుడు ఎట్లా కుదరదు అని కూడా నాకు తెలిసి మురళీమోహన్ గారు మంచి అండి లడ్ అండి టఫ్ అండి మన ఎండీ అని కాదు కిషోర్ గారు ఆఫీసులో ఉన్నారంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు నాకు తెలుసండి మెడ్రాసులో అందుకే నవ్వు వస్తుంది నాకు తలుచుకుంటే ఎవరి దగ్గర నో అని లేకపోయేవాడిని నేను అనేవాడిని కిషోర్ గారిని అండి మీరు ఆఫీసులో కూర్చుంటే వెళ్ళిపోతున్నారు అంటారు అట్లే అలాగా ఇప్పుడు ఈ లెక్కలు అవన్నీ వీళ్ళకి తెలియకపోవడం కాంతరే కానీ లేకపోతే కృష్ణ గారితో పాటు వచ్చిన రామ్మోహన్ ఏమైపోయాడు ఆయన కూడా మళ్ళీ బలరామం గారు కూడా ఎంత కెరీర్ బ్రహ్మాండమైన కెరీర్ ఉండి అక్కడ అక్కడ వచ్చినప్పుడు ఆయన దగ్గర వెళ్ళిపోతా అవునండి సరే ఇప్పుడు ఇదొక ఇత్త అండి జనరల్గా మీరు మీరు ఇందాక అన్నారు ఏది సావిత్రి గారి సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ షో అని చెప్పి మీరు సావిత్రి గారితో ఎప్పుడైనా ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత మూవ్ అయిన సందర్భాలు ఉన్నాయా సినిమా చేసాంగా అదే సినిమాలు చేయడమే కాకుండా జనరల్గా జనరల్ అభిమానిగా అంటే మొట్టమొదటి సినిమా భారతంలో ఒక అమ్మాయి అని దాస గారి డైరెక్ట్ నాకు తల్లి ఏమో సావిత్రి గారు తండ్రి ఏమో కాంతారావు గారు చంద్రమోహన్ గేమో రాజులోచన్ గారి తల్లిను ప్రభాకర్ రెడ్డి గారు తండ్రి అక్కడ గొడవలు వస్తాయన్నమాట ఈ అమ్మాయిని పెళ్లి చేసు రోజారమ్మని పెళ్లి చేసుకోవడం దగ్గర ఇది ఇన్ని ఓకే అది దాంట్లో ఎన్ని చేసినప్పుడు ఎన్ని చేసిన రోజున ఒక రోజు మొట్టమొదటి షార్ట్ ఫస్ట్ షాట్ పెట్టారు నేను ప్లైదర్ కాంబినేషన్లో పెద్ద స్టేర్ కేసు మీద నుంచి ఇట్లా దిగుతా నేను చెప్పుకెళ్ళి ఒక చోట ఆగాలి ఆ వెనక ఆవిడ చెప్పుకుంటూ వచ్చి ఆగాలి అదంతా ఒకటే షాట్ పెట్టారు దాసలు గారు రిహార్సల్ చేసాం ఒక రెండు రిహార్సల్ బాగానే ఉన్నాయి టేక్ అన్నారు నేను వచ్చేసాను వచ్చిన తర్వాత ఆ డైలాగ్ అవ్వాలి మొదలుపెట్టాల ఏమిటి మర్చిపోయిందా ఏంటి పెద్దవిడా అని అనుకుంటా డైరెక్టర్ ఇంకా చూస్తున్నాయి ఆమెను కట్ చెప్తాడని కట్ చెప్పలా తర్వాత మెల్లగా డైలాగ్ చెప్పుకుంటూ వచ్చింది చేసింది ఓకే ఓకే అని అందరు చాపట్లు కొట్టారు నాకు అర్థం కాదు ఇది ఏంటి ఇంత గ్యాప్ వచ్చింది ఇంత డిలే వచ్చింది ల్యాగ్ ల్యాగ్ వచ్చింది ఆ రోజులో ల్యాగ్ అనేది ఎక్కువగానే ఉండం కదా ఇంత ల్యాగ్ వచ్చింది డైరెక్టర్ గారు కూడా ఓకే అన్నారు అని చెప్పి షూటింగ్ అయిన తర్వాత ఆయన అడిగాను చూడండి మరి అక్కడ గ్యాప్ వచ్చింది రిహార్సల్ అంత క్విక్గా చెప్పి ఇక్కడికి వచ్చేవాడు గ్యాప్ వచ్చింది కదా మరి ఓకే చేశారేంటి అంటే రష్లో వచ్చిన రష్ చూడు అన్నాడు వెళ్ళి చూస్తే రండి ఆ గ్యాప్లో ఇచ్చిందండి ఎక్స్ప్రెషన్స్ అసలు ట్రమండ్రస్ అనమాట గ్యాప్ ఎందుకు తీసుకుందనే దానికి బొవ్వ డైలాగ్ చెప్పేటప్పుడు ఎవరైనా చెప్తారు ఎవరైనా చెప్తారండి కానీ నేను చెప్పిన డైలాగ్కి ఆవిడ రియాక్షను ఇదన్నమా అట్లా ఇది ఇచ్చేసింది అది చూసిన అది వెళ్ళి కాలేదండం పెడిచారు ఓకే మహానటి మహారటి అని అండి మీరు అది చెప్తే ఆ రోజు నాకే ఇచ్చింది నేను వెనక తిరిగి చూడకూడదు మరి వచ్చాను కదా పైగా అంత మహారెట్టిని అమ్మ గ్యాప్ వచ్చింది బాగాలేదు అని అనలేం కదా అప్పట్లో ఆవిడప్పట్లో ఆ టైంకి అసలు సావిత్రి గారి షూటింగ్కి వస్తేనే చాలు సెట్కి వస్తేనే చాలు ఎందుకంటే అప్పటికే డిజాస్టర్లోకి వెళ్ళిపోయారు సూర్యాన్ బాబు సినిమా తీశాడు ఇది కృష్ణ గారి గుర్తురాట్ల పోయా ఆ సినిమాకి సావిత్రి గారి తల్లి గుమ్మడి గారి తండ్రి నేను చిన్న కొడుకుని కొంచెం అల్లరి చిల్లరగా తిరిగే టైప్ అనమాట ఒకటే షాట్ పెట్టాడు రాజాచంద్ర కెమెరా టాప్ యాంగిల్లో పెట్టేసి నైట్ సీన్ మొత్తం లైటింగ్ ఇటింగ్ అంతా చేసి ఆవిడ నన్ను వచ్చి తిట్టి కొట్టడం అనమాట షార్ట్ అందరూ కొట్టాలందరూ అయిపోయింది చేశారు బ్రహ్మాండంగా వచ్చేసింది అందరూ చప్పట్లో కొట్టారు అయిపోయింది అంతా అయిపోయిన తర్వాత నాకు ఏదో లోపల మడుతున్నట్టుగా ఉంది ఇవన్నీ ఊదుకుంటున్నా ఆవిడ చూసింది చూసి గవ్వ వచ్చేసి అన్న ఏంటి అన్న ఏమైంది అంది ఇవి ఏం లేదు కొంచెం ఏదో ఇదిలాగా ఉంటే ఇది అని ఊతున్నారు అగా గుడి చూస్తే ఆవిడ అలాగే ఇట్లా కొట్టి చేయటంలో ఈ గోల్డ్ అని ఇట్లా గీసుకొని బ్లడ్ వస్తాను ఓ ఇక అక్కడ చూసేసి నాన్న సారీ నాన్న సారీ నాన్న మా ఇంత అద్భుతంగా చేశారు ఇక్కడ కావాల్సింది అదే ఇంపాక్టు ఇక్కడ ఏం అనేది కాదు ఏముంది అథింగ్ ఇవి అని చెప్పి చేస్తే కూడా అంత అంత వెరీ డెలికేట్ రిజల్ట్ ఎవరికైనా చిన్న వాళ్ళకి పక్కన వాళ్ళకి కష్టం వచ్చిందంటే వెరీ సెన్సిటివ్ వాళ్ళకి కష్టం వచ్చిందంటే కూడా తట్టుకునేది కదా అలాగే ఎవరన్నా వచ్చేదైనా శుభలాగా తీసుకొచ్చి పెట్టారు దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు అక్కడ ఇచ్చేసారు బా అలాగే ఆవిడ మీరు అంటే ఆల్మోస్ట్ ఆర్ లాస్ట్ డేస్ మీరు అప్పటికి ఇండస్ట్రీకి వెళ్ళిపోయారు ఆవిడతో యాక్ట్ చేశారు అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కథనం చెప్తారండి సావిత్రి గారి గురించి ఎవరు ఎవరి వెర్షన్ వాడిది ఎవరి వెర్షన్ వాడిదే సావిత్రి గారు నేను నాకు చూసింది నేను వరకు అయితే అట్లా కొన్ని సినిమాలు రామాయణంలో పిటకలు వేట ఇంకా అయ్యో కొన్ని సినిమాలు చేశాం మేము ఆ సినిమాలన్నీ చాలా సక్సెస్ అయినాయి అయిన తర్వాత ఆవిడతో బాగా రేప విపరీతంగా పెరిగింది సరదాగా ఆవిడ కూడా కార్డ్స్ సాడటం ఇష్టం ఆరు గంటలు దాటిన తర్వాత ఆవిడ షూటింగ్ చేసేది కాదు ఓకే సిక్స్కి వెళ్ళిపోతానని చెప్పేది ఇది సిక్స్కి సీల్ ఎనిమిదింటికో ఏడింటి దాకా తొమ్మిదింటి దాకానో అయ్యేటట్టు ఉంది అన్నప్పుడు డైరెక్ట్ వచ్చి సైజ చేసేవాడు మాకు ఆవిడతో కూర్చొని ప్యాకడేవాళ్ళం ఓకే అండ్ సైజ చేసేవాడు సైగ చేసేస్తే ఇంక మేము ఆట కూడా తిప్పేవాళ్ళం కాదు కార్డు తీసేసి పడేసేసి ఆవిడ షో తిప్పేది అబ్బా బలి పోయిందండి ఇంకొక ముక్కొచ్చి మాకు అయిపోయేదండి అనేవాళ్ళం తప్ప అంటే అవి పుచ్చుకోం కానీ అదొక అదొక సరదా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఏంటి అంత అయిందనే చూసుకునేది కాదు అంతా అయిపోయిందర ప్యాకపోయి ఏంటయ్యారు తొమ్మిది అయిపోయింది నేను ఆరింటికి వెళ్ళిపోతానాక ఇప్పుడు దాగి చేశారు ఏంటి అని ఎప్పుడు అట్లా చాలా బట్ అలాగే చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఉండేది అనమాట ఓ రోజున ఇట్లాగే మేమందరం అందరం వెయిట్ చేస్తాం దాంట్లో రామాయణంలో పెట్టుకలి వేట ఎంఐ దీపరాల అప్పుడు దీప బాగా క్రయజం అనమాట ఉండేది అన్ని లాంగ్వేజ్లో చేస్తూ ఎక్కడో షూటింగ్లో లేట్ అయిపోయింది తొమ్మిది ఇంటికి రావాల్సిన ఈ పన్నెండింటికి వచ్చింది వచ్చేసి గబాబా మేకప్ రూమ్ లో డ్రెస్ రాకుండా సారీ డైరెక్ట్ గారు అంటే డైరెక్ట్ గారి దగ్గరికి వెళ్తాం కదా వెళ్ళి ఏదో చెప్తాను పిలిచింది కూడా ఏమనుకుంటున్నావు నువ్వు నువ్వు అక్కడ ఆలస్యం చేసిందా అయిస్తం అయింది ఎందుకు అయింది అనేది వేరే విషయం నువ్వు రాగానే మేకప్ తీసుకొని డ్రెస్ చేసుకొని వచ్చి షార్ట్ చేస్తావా అని మీకోసం మేము వెయిట్ చేయాలా ఇక్కడ ఇంత ఇది నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా అని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ చెప్పి అమ్మాయి బడ్ బడబడి వెయిట్ చేసింది అప్పుడు అందనమాట నేను నీ మీద కోపంతో లేదు మనం చాలా సిన్సియర్గా ఉండాలి ఎంతమంది ఆర్టిస్టులు వెయిట్ చేస్తారు నేను పనింటికే వస్తానండి రేపు నాకు కుదరదండి అని నువ్వు చెప్పావు అనుకో ఇంకో సీరి పెట్టుకునేవాడు వేరే సీన్ తీసుకునేవాడు ఇవి ఎంత ఎంత లాస్ వచ్చింది అతనికి అని చెప్తే ఇంకెప్పుడు అలా చేయనండి మరి అంత కంట్రోల్డ్గా అంత డెడికేషన్ డిసిప్లిన్ ఉన్న మనిషి అలాంటి డిజాస్టర్లోకి ఎలా వెళ్ళిపోయారు సార్ నేను చేసిన భాషల సినిమా కర్ణాటకలో ఫైట్ సింగ్ తీసారు అయిపోయింది అయిపోయి ఇక ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోవాలి అది గొప్ప ఫినిష్ చేసి వచ్చి లిఫ్ట్ దగ్గర వచ్చి లిఫ్ట్ ఆన్ చేశాను లిఫ్ట్ కిందకు వచ్చింది ఓపెన్ అయింది సావిత్రి గారు ఉన్నారు ఎదురుగుండ ఏంటమ్మా మీరు వచ్చారు ఏంటి ఎప్పుడు వచ్చారా నమ్మా అనేవ్వ అంటే నువ్వు చక్కటి తెల్లటి చీర కట్టుకొని వచ్చేది చక్కగా ఉందనమాట రేపు షూటింగ్ నాకు ఇవాళ షూటింగ్ లేదు ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారు నైట్ డిన్నర్కి పిలిచారు అక్కడికి వెళుతున్నాను బాగున్నారమ్మా ఇప్పుడు చాలా చక్కగా ఉన్నారు ఇది మెయింటైన్ చేయండి అని అన్నారు అలాగే అన్నారు నేను అదవ నేను వెళ్ళిపోయాను నెక్స్ట్ మార్నింగ్ న్యూస్ ఏంటంటే ఆ పార్టీలో డయాబెటిక్ కోమా వచ్చేసాను And for more videos, please subscribe to I Dream. Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I Dream. For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream so Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe.